ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, vastu మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి vastu విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొంతమందికి చూడండి ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి జ్యో జ్యోతిష్శాస్త్ర పరంగా చూసుకుంటే చంద్రుడు పాడవుతాడు. మనకి వేదంలో ఒక మాట ఉంది, చంద్రుడు గనక పాడైతే వాడు పిచ్చివాడు కూడా అయిపోతాడు. ఎందుకు అంటే చంద్రుడు మనసుకు కారకుడు, చంద్రమా మనసో జాతః అని ఉంది. మరి చాలామంది అంటుంటారు ఏమండి ఈ గ్రహాలన్నీ కూడా ఓన్లీ ఈ యొక్క తిథులు తెలపడానికి, గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయో తెలపడానికి, ఏ పూజలు ఎప్పుడు చెప్పు చేసుకోవడానికి అనేటట్టయితే మరి చంద్రమా మనసో జాతః మనసు దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. చక్షువులకి రెవన్ ఎందుకు చెప్పారు? పరాశర మహర్షి, మిగతా భృగు మహర్షి కానీ పరాశర మహర్షి కానీ వీళ్ళందరూ కూడా మనకి ఈ జైమిని మహర్షి కానీ మనుషులు అంటే ఈ రకంగా తత్వాలు ఉంటాయి, ఈ రకంగా ఇబ్బందులు వస్తాయి, ఈ రకంగా కలతలకు సంబంధించినవి ఇబ్బందులు వస్తాయని ఎందుకు చెప్పారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చంద్రుడు కనుక పాడయ్యాడు ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మెడిటేషన్ చేయాలని చెప్తుంది శాస్త్రం. ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకుంటే మీకు మీ మనసు మీద మీకు కంట్రోల్ పెరుగుతుంది. మరి వాస్తుపరంగా ఏమిటండి అంటే పడమరకి వాయువ్యానికి మధ్యన ఒక భాగం ఉంటుంది, పడమర వాయువ్యము అంటారు. ఆ పడమర వాయువ్యాన్ని రూల్ చేసేటువంటి స్థానాన్ని కనుక మనం గమనించినట్లయితే అసుర శోష ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఇలా చక్రం పెట్టినప్పుడు నైరుతి దగ్గర నుంచి తర్వాత పడమర నైరుతి, దాని తర్వాత పడమర, దాని తర్వాత పడమర వాయువ్యం, అంటే వెస్ట్ నార్త్ వెస్ట్లో అసుర శోష అనేటువంటి పదాలు ఉంటాయి. అవి ఇచ్చేది ఏంటంటే పొరపాటున తెలియక ఇళ్లల్లో కొంతమంది ఇళ్లల్లో పిల్లల్ని వాయువ్యం రూమ్లో పడుకోబెడుతున్నాం కదండి అనుకుంటే తీరా చూస్తే వాళ్ళ పిల్లలు పడమర వాయువ్యంలో వాళ్ళ మంచం ఉంటుంది, అక్కడ పడుకుంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నేను టెన్ అవుట్ ఆఫ్ టెన్ రావాలనుకున్న నైన్ వచ్చింది అని డిప్రెస్ అయిపోతుంటారు. లేదా తల్లిదండ్రులు వాళ్ళ మీద డిప్రెస్గా భావాలు ఉంటాయి, పిల్లలు ఆ రకంగా వెళ్ళిపోతుంటారు. అంటే ఏమిటి అక్కడ అసలు ఏం పెట్టుకోవాలి ఏమిటంటే అక్కడ మీరు శాస్త్రంలో దానికి మరి ఏమిటండి ప్రామాణిక శ్లోకం ఏమిటి అంటే పడమర వాయువ్యో మృదయే మనకి రోదనాది గృహస్మృతం అని చెప్పడం జరిగింది. అంటే పడమర వాయువ్యంలో రోదనాది గృహస్మృతం, రోదన అంటే నీకు ఏదైనా బాధ కలిగినప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చొని ఏడవమని చెప్పాడు. అందుకే చూడండి మనకి పాతకాలంలో అలక మందిరాలు ఇవన్నీ ఉండేవి. ఒక మనిషికి ఒక బాగా స్ట్రెస్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ స్ట్రెస్ క్లియర్ అవ్వడానికి ఆ స్థానం చెప్పారు. మనం ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉన్నాం అనుకోండి, ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. అంటే అలాగా దాహం వేసింది, ఒక గ్లాసు నీళ్ళు తాగాం, కానీ అదే పనిగా ఒక పది గ్లాసులు నీళ్ళు తాగాం, ఏమైపోతుంది? ఎక్కువైపోతుంది, ఓవర్ అయిపోతుంది, ఎఫెక్ట్ వచ్చేస్తుంది. అంతే కదండి. ఇప్పుడు బాగా నోరు బాగా కాలిపోతుందండి, కొంచెం బాగా కారం ఎక్కువైపోయింది, ఒక చెంచాడు చక్కెర వేసుకుంటాం. ఓ డబ్బాడు చక్కెర తింటే పరిస్థితి ఏంటండి? అంటే ఏమిటంటే పడమర వాయువ్యం వెస్ట్ నార్త్ వెస్ట్ ఏదైతే ఉందో that is depression zone. కొంచెం సేపు నీ యొక్క స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి కొంతవరకు పర్లేదు, కానీ ఎక్కువసేపు కనుక అక్కడ ఉన్నావా, నువ్వు మంచం మీద పడుకొని కుర్చీ మీద కూర్చొని అక్కడే పనులు చేస్తున్నావు. కొంతమంది తెలియక అక్కడ ఒక టేబుల్ పెట్టేసుకుని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటారు. ఆఫీస్ రిలేటెడ్ సంబంధించిన అన్నీ కూడా వాళ్ళకి డిప్రెస్ అయిపోతూ ఉంటారు, ఎమోషన్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏమైపోతుందంటే కదిలిస్తే ఏడుపు వచ్చేస్తుంటుంది, ఎందుకు డిప్రెస్లోకి వెళ్ళిపోయారు. అదే ఈ శాస్త్రంలో రాహువు చంద్ర కలయిక, లేకపోతే ఎక్కువ ఊహించేసుకోవడం, ఎక్కువ డిప్రెస్ అయిపోవడం, చంద్రుడు బాగా పాపగ్రహాలతో పాడైపోవడం కూడా జరుగుతుంటుంది వాళ్ళకి. మరి ఈ స్థానము మీకు బలపడాలి అంటే, అంటే ఆ స్థానంకి ఎఫెక్ట్ ఎక్కువగా కలగకుండా ఉండాలంటే అక్కడ ఒక జింక బొమ్మను పెట్టండి. బాత్రూమ్స్ మనకి బాత్రూమ్స్ లెట్రిన్స్ లాంటివి దక్షిణ నైరుతిలో చెప్పారు, పడమర వాయువ్యంలో కూడా చెప్పారు శాస్త్రంలో. అంటే పడమర వాయువ్యంలో ఆ డిప్రెషన్ తగ్గుతుంది అని చెప్పే భావంతో కొంతమంది ఈ శాస్త్రంలో బాగా ఆరితేరిన వాళ్ళు నిర్ధారణ చేశారు, అది పనిచేస్తుంది కూడా. కాబట్టి అక్కడ ఒక జింక బొమ్మ పెట్టడం ద్వారా మనకి తగ్గుతుంది ఎఫెక్ట్ అనేటువంటిది. అక్కడ పొరపాటును కూడా తెలియక అక్కడ ఏదైనా ఇంపార్టెంట్ పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ అసలు పెట్టకూడదు. పెట్టినట్లయితే ఏమవుతుందంటే దాని యొక్క ఎఫెక్ట్ అనేది పెరిగి ఆ పెట్టిన వస్తువు మీద దాని ప్రభావం పడుతూ ఉంటుంది. మనం ఎక్కడైనా ఒక వస్తువు పెట్టామంటే దాని ఆ వస్తువు మీద ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. ఎలా అంటే చెప్తాను చూడండి. ఇంట్లో ఒక తినే పదార్థాన్ని బాగా ఈగలు ముసురుతున్న దగ్గర పెట్టాం, ఏమవుతుందండి? మొత్తం ఈగలు ముసిరి, దోమలు, ఈగలు, క్రిములు అన్నీ ముసిరి ఆ పదార్థం చెడిపోతుంది. అలాగే పడమర వాయువ్యంలో గనక, అంటే వాయువ్యానికి పడమరకి మధ్య భాగం వెస్ట్కి నార్త్ వెస్ట్కి సెంటర్ పాయింట్ అంటారు దాన్ని. పెడితే అక్కడ ఉండేటువంటిది ప్రాబ్లమాటిక్గా తయారవుతుంది. అక్కడ మంచం వేసుకొని నిద్రపోవడాలు ఇలాంటివి చేయకండి దయచేసి. సహజంగా ఏంటంటే నై వాయువ్యంలో ఒక బెడ్రూమ్ కట్టుకుంటారు చాలామంది, నైరుతిలో అలా కట్టుకుంటారు, వాయువ్యంలో కూడా కట్టుకుంటారు. అలా కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే వాళ్ళు తల అటు పెట్టి, అంటే దక్షిణాన్ని తలపెట్టి పడుకుంటున్నాం కదా అని దక్షిణం వైపు తలపెట్టినప్పుడు సరిగ్గా అక్కడికి వెళ్తుంది. అంటే వాళ్ళ మైండ్లో ఎంతసేపు కూడా డిప్రెషన్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాయువ్యంలో సర్వసాధారణంగా పిల్లలకి ఇస్తూ ఉంటారు. అందులో మనకి శాస్త్రంలో పెళ్లిగాని అమ్మాయి ఎవరైనా ఉంటే వాయువ్యంలో చక్కగా నిద్రించేలా చూసుకోండి, అప్పుడు అమ్మాయికి కాస్త తొందరగా సంబంధాలు కుదిరి ఇంటి నుంచి వెళ్తుంది, బయటికి వెళ్తుందని చెప్తూ ఉంటారు. అలా మీరు వాయువ్య దిశ ఒక ఎత్తు అయితే పడమర వాయువ్య దిశ ఒక ఎత్తు. కాబట్టి మీరు ఈ యొక్క విషయంలో ఈ జాగ్రత్త తీసుకోవాలి. కరెక్ట్గా మీరు ప్లానింగ్ వేసుకొని పడమర వాయువ్యం బ్రహ్మస్థానం నుంచి ఎలా వెళ్ళింది, ఎన్ని డిగ్రీస్, ఆ గ్రాఫ్లో మీరు చూసుకుంటే అర్థమైపోతుంది. ఓకే ఇలా వెళ్ళింది అనేటువంటి చూసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా అక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా మీరు డిప్రెస్లోకి వెళ్లకుండా జరుగుతుంది. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు, కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమంది నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం. ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు. అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు, అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ <clears throat> మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు vastu అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగ్గొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.